హాయ్ ఫ్రెండ్స్, నేను ప్రియదర్శిని. ఈ రోజు మనం కలిసి ఒక అద్భుతమైన చారిత్రక కథ వినబోతున్నాం. శ్రీకృష్ణ రాసిన ఈ కథ హంపి నగరాన్ని కాపాడిన వీరుడు హెచ్చమనాయక జీవితం గురించి. ఢిల్లీ సుల్తానుల దండయాత్రల నుండి తన ప్రాణాలను పణంగా పెట్టి ఎలా హంపిని కాపాడాడో తెలుసుకోవాలంటే ఈ వీడియోని చూడండి. మన చరిత్రను గుర్తుచేసే ఈ కథ మీకు ఖచ్చితంగా నచ్చుతుంది. లైక్ చేయండి, షేర్ చేయండి మరియు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.
చెప్పాడు. హెచ్చమనాయకుడు కూడా మహారాజు వంక మరింత గౌరవంతో చూస్తూ తన నివాసానికి వెళ్ళాడు. అక్కడ ఉలూఖాన్కు సాయం అందించడానికి చిక్కవీర నరసింహుడు అతడి అనుచరులెవరూ లేకపోవడం, ఆ రాజ్యం నుండి మరెవరూ అతడితో చెయ్యి కలపడానికి ముందుకు రాకపోవడంతో పోయసల రాజ్యాన్ని ఆక్రమించాలనే అతడి ఆలోచనను కొన్ని నెలలు వాయిదా వేసుకుని ఓరుగల్లుకు సుల్తాన్పూర్ అని పేరు మార్చి దాన్ని ఆక్రమించడానికి అతడికి సహాయపడిన ఒక హిందూ సేనాపతిని కూడా ఇస్లాం మతంలోకి తీసుకుని అతడి పేరును మాలిక్ మక్బూల్గా మార్చి సుల్తాన్పూర్కి అతడిని అధిపతిగా చేసి తన అసలు రాజధాని నగరమైన హస్తినాపురంకు తిరిగి వెళ్లి మహమ్మద్ బిన్ తుగ్లక్గా తన పేరు మార్చుకొని తన రాజ్యానికి పట్టాభిషిక్తుడైనాడు. కొన్ని సంవత్సరాలు జరిగిన పోయసల రాజ్యాన్ని ఆక్రమించాలని తన ఆశలకు అనుగుణంగా ఒక అవకాశం కూడా అతడికి కలిసి రాలేదు. కానీ ఆ అవకాశం అతడికి కెంపలి రూపంలో కలిసొచ్చింది. కెంపలి తుంగభద్ర నదికి ఉత్తర వైపు గల చిన్న రాజ్యం. దాన్ని పరిపాలించే రాజు మహమ్మద్ బిన్ తుగ్లక్ దగ్గర సామంతుడిగా ఉండేవాడు. ఆ రాజుకు తుగ్లక్కు ఏం జరిగిందో తెలియదు కానీ ఆ రాజు మహమ్మద్ బిన్ తుగ్లక్కు ఎదురు తిరిగి స్వాతంత్రం ప్రకటించుకున్నాడు. అది సహించలేక తుగ్లక్ అతడి మీద ఇద్దరు ముస్లిం సేనాపతులతో పాటు కొంత సైన్యాన్నిచ్చి కెంపలి రాజ్యంలో తిరుగుబాటును అణిచివేయమని పంపించాడు. ఆ ఇద్దరు ముస్లిం సైన్యాధిపతులు అత్యంత ధైర్య పరాక్రమాలు ప్రదర్శించి కెంపలిలో తిరుగుబాటును విజయవంతంగా అణచివేశారు. దానికి మెచ్చి ఆ తుగ్లక్ దాని పరిపాలన, శిస్తు వసూలు బాధ్యతలు ఆ ఇద్దరు సోదరులకే అప్పగించాడు. దాన్ని కూడా వారిరువురు సమర్థవంతంగానే నిర్వహించారు. ఆ తుగ్లక్ కోరిక అంతటితో ఆగిపోయుంటే కథ మరోలా ఉండేది. కాని ఆ పైవాడు ఇలా జరగాలని నిర్ణయించిన తర్వాత దాన్ని ఆపడం మనుషులతో జరిగే పనేనా? హెచ్చమనాయకుడు హంపీ నగరం పడమర ద్వారం దగ్గర నిలబడి ఆ నగరాన్నంతా చూస్తూ ఆ ద్వారం వైపు ఒకసారి తిరిగి ఆ నగరంలోకి వచ్చిపోయే వైశ్య వ్యాపారులను, అరబ్బు వ్యాపారులను, యాత్రికులను, ఉద్యోగార్థులను చూస్తూ ఉండగా ఎప్పుడు వచ్చాడో తెలియదు కాని మహారాజు వచ్చి అతడి వెనుక నిలబడ్డాడు. కొంతసేపటికి హెచ్చమనాయకుడు వెనక్కి తిరిగి చూసి అక్కడున్న మహారాజుతో, మహారాజా, మీరిక్కడకు ఎప్పుడొచ్చారు? ఛత్రం, చామరం, సైనిక సమూహమేమీ లేకుండా మీరిలా ఒంటరిగా రావటం అంత మంచిది కాదు.
మహారాజు ఒంటరిగా కోట దాటితే మహోపద్రవం జరుగుతుందంటారు. మరి మీరిలా ఒంటరిగా రావచ్చా అని అన్నాడు. దానికి మహారాజు నవ్వి, అదేమీ పర్వాలేదు, కాని అయినా నువ్వుండగా ఈ రాజ్యానికి ఉపద్రవమా? అలా ఏం జరగదు, కాని ఈ రోజంతా నీతో పాటు కలిసి నడవాలనుకుంటున్నాను, నడవచ్చా అని హెచ్చమనాయకుణ్ణి అడిగాడు. దానికి హెచ్చమనాయకుడు, ఎంత మాట మహారాజా, మీతో పాటు కలిసి నడవటం నా అదృష్టంగా భావిస్తున్నాను. మీరు ఈ వయసులో ఇంత కష్టపడి నడవటమెందుకు? గుర్రాన్ని కాని రథాన్ని కాని ఏర్పాటు చేయమంటారా అని అడగటంతో మహారాజు నవ్వుతూ, ఏమిటి నా జుట్టంతా తెల్లబడిపోయిందనా నన్ను ముసలివాడనుకుంటున్నావు? నాలో ఇంకా నడవగలిగే శక్తుంది అన్నాడు. దానికి హెచ్చమనాయకుడు కూడా, మహారాజా మీకే కాదు నాకు కూడా సగం తల నెరసిన వెంట్రుకలతో నిండింది. అలా అయితే నేను కూడా ముసలివాణ్ణైనట్టే అనటంతో మహారాజు కూడా నవ్వాడు. అలా ఇద్దరూ కాసేపు ఏవేవో ముచ్చట్లు చెప్పుకొని ఆ నగర ద్వారం నుండి రాజభవనం వైపు నడుస్తూ వెళ్తుండగా వారికి ఎదురొచ్చిన వారిలో కొత్తవారు హెచ్చమనాయకుణ్ణి గుర్తుపట్టగలుగుతున్నారు. కాని మహారాజును ఎప్పుడైనా చూసినవారు తప్ప ఎక్కువగా ఆయన్ను గుర్తుపట్టడం లేదు. అదే పాతవారైతే మహారాజును ముందు పలకరిస్తున్నారు. అలా వారిద్దరూ నడుస్తూ నగరంలోకి ప్రవేశించారు. ఇలా నగరంలో నడిచి ఎన్నేళ్లైందో తెలుసా హెచ్చన్నా, మళ్ళీ ఇన్నాళ్లకు నీతోపాటు నడుస్తున్నాను అని మహారాజు చెప్పడంతో హెచ్చమనాయకుడు కూడా అవునన్నట్టు తల ఊపుతూ నడుస్తుండగా వీధిలో ఆడుకుంటున్న ఒక చిన్న పాప వేగంగా పరిగెత్తుకుంటూ వచ్చి ఎదురు రాయిని తన్నుకొని మహారాజు పాదాల దగ్గర పడి చిన్నగా ఏడవటం ప్రారంభించింది. పడిపోయిన ఆ పాపను మహారాజు పైకి లేపి ఎత్తుకొని, ఏమ్మా చూసుకొని నడవాలి తల్లి, పడిన తర్వాత గాయాలు తుడుచుకోవాలి కాని ఏడవకూడదు అని ఓదార్చాడు. అప్పుడు ఆ పాప కళ్ళు తుడుచుకొని అలాగే తాతయ్య అనింది. ఇంతలో ఆ పాప తల్లి అక్కడికి వచ్చి క్షమించండి మహారాజా అని ఆ పాపను ఆయన నుండి తీసుకొనగానే, అమ్మా ఆ తాతయ్య ఎవరు అని అడిగింది. దానికి పాప వాళ్ళమ్మ ఆయన మనల్ని పరిపాలించే మహారాజు అని చెప్పింది. అంటే హెచ్చమనాయకుడంటారే అది ఆయనేనా అంది ఆ పాప ముద్దు ముద్దుగా మాట్లాడుతూ. ఆ మాట వినగానే హెచ్చమనాయకుడు ఆ పాప దగ్గరకు వెళ్ళి, ఓయ్ ఆయనెవరో తెలుసా? ఈ పోయసల సామ్రాజ్యానికి మహారాజు. ఆయన పేరు వీరబల్లాల దేవుడు. హెచ్చమనాయకుడు మహారాజైన బల్లాల దేవుడి దగ్గర ఒక సేనాధిపతి మాత్రమే. హెచ్చమనాయకుడు మహారాజు కాదు, ఎన్నటికీ కాలేడు అన్నాడు కాస్త పాపను భయపెడుతూ. అతడి ముఖం చూసి పాప మళ్లీ ఏడుపు ప్రారంభించేలా ఉండటంతో బల్లాల దేవుడు, హెచ్చన్నా పసిపాపకేం తెలుసు మహారాజెవరో సేనాధిపతి ఎవరో? ఆ చిట్టి పాపను ఎందుకలా భయపెడతావు కాని నువ్విటురా అని పిలిచి, అమ్మా నువ్వు పాపను లోపలికి తీసుకెళ్ళు అనగాని ఏడుపు మొహం పెట్టిన ఆ పాపను వాళ్ళమ్మ తీసుకుని ఇంట్లోకి వెళ్ళిపోయింది.
మహారాజు హెచ్చమనాయకుడు తిరిగి నడవటం ప్రారంభించారు. హెచ్చమనాయకుడి ముఖం కాస్త అసౌకర్యంగా ఉండటం చూసిన మహారాజు, చూసావా హెచ్చన్న, నువ్వు ఎవరో తెలియకుండానే నువ్వంటే ఎంతోమంది ఇష్టపడుతున్నారు. ఎందుకో తెలుసా? నువ్వు సేనాధిపతి అయినప్పట్నుంచి మన సామ్రాజ్య సరిహద్దులు పూర్వస్థితికి చేరుకున్నాయి. రాజ్యంలో ఎక్కడ ఏ ఆపద వచ్చినా నువ్వక్కడ వాటిని ఎదుర్కొంటున్నావు. కాలం మారుతోంది హెచ్చన్నా. వారు కూడా ఇంకా ఎన్నాళ్లని ఈ ముసలి మహారాజును భరిస్తారు? వారు మార్పు కోరుకుంటున్నారు. నువ్వొప్పుకుంటే అని మహారాజు ఏదో చెప్పబోతుండగా అప్పటికే కాస్త చిరాకుగా కనపడుతున్న హెచ్చమనాయకుడికి మరికాస్త చిరాకుగా అనిపించినా దాన్ని అదుపు చేసుకుని, మహారాజా, మీకు ఇప్పటికే చాలాసార్లు చెప్పాను, నాకు రాజ్యాన్ని రక్షించాలనే కోరిక తప్ప పాలించాలనే కోరిక లేదు అని. అయినా మీరు నాకు ఇది పదే పదే ఎందుకు చెబుతారు అన్నాడు. దానికి మహారాజు, నీకన్నా మంచి వారసుడిగా నాకు ఎవరూ ఈ రాజ్యాన్ని పరిపాలించగలిగేవారు కనపడటం లేదు. ప్రజలు కూడా నీకు సంపూర్ణ మద్దతు ప్రకటిస్తారు. మరొక్కసారి ఆలోచించు అని మరొక అవకాశం ఇచ్చాడు. మీరు ఎన్నిసార్లు చెప్పినా నా సమాధానం మారదు మహారాజా. మీరు ఎవర్ని చూపిస్తే వారిని మీ వారసుడిగా నేను అంగీకరిస్తాను, కాని నేనే మీ వారసుడినంటే నేను అంగీకరించలేను అన్నాడు హెచ్చమనాయకుడు. అలా అతడు హోయసల సామ్రాజ్యానికి బల్లాలదేవుడి వారసుడిగా ఉండటానికి ఇష్టపడకపోవడంతో ఇక ఈ రాజ్యం నాతో పాటు అంతమవ్వాల్సిందేనా? నా ఈ మహాసామ్రాజ్యాన్ని నా తర్వాత పరిపాలించే నా వారసుడెవరు అని ఆలోచిస్తూ మహారాజు రాజభవనంలోకి ప్రవేశించాడు.
మా ఛానల్లోని చారిత్రక కథలు మీరు ఎక్కడా చూడలేనివి. సబ్స్క్రైబ్ చేసి ఛానల్లోని ఇతర కథలను చూడండి. మేము చరిత్రను మరింత ఆసక్తికరంగా మార్చడానికి కృషి చేస్తున్నాం. వీడియోని లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేసి మాతో కలిసి ఈ ప్రయాణంలో మీరు భాగస్వాములు అవండి.